TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి మరి కర్కాటకంలో కుజుడు నీచపట్టున్నాడు. అదేవిధంగా వృషభ రాశిలో మరి గురుగ్రహము, అలాగే రవి మేషరాశిలోకి 2 ఏప్రిల్ నుంచి, అలాగే ఈ యొక్క మేషరాశిలో రవిగ్రహము మరి 13 నుంచి కర్కాటకంలో కుజుడు, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలు మీనరాశిలో, కేతువు కన్యరాశిలో ఉండడం ద్వారా మనకేమవుతుందంటే ఈ యొక్క సింహరాశి వారందరికీ కూడా అనేకమైనటువంటి సమస్యల వల్ల మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది. ఉద్యోగం ఉంది మీకు, అద్భుతాలు సృష్టిస్తారు, ధనం ఉంది, అయినా సరే మీకు ఎందుకంటే మనశ్శాంతి లోపం? అదే గ్రహాల యొక్క విచిత్రత. కాబట్టి ఈ విచిత్రమైనటువంటి పరిస్థితుల రీత్యా ఏదో డల్గా ఏదో పోగొట్టుకున్నట్టుగా ఈ సింహరాశి వాళ్ళు ఉంటారు. కొంతమంది పిల్లలు లేక వాళ్ళు డిప్రెషన్ అయ్యారంటే ఒక అర్థం ఉందండి, మామూలు వాళ్ళు కూడా ఎందుకు మీకు. అలాగే మీ పిల్లల గురించి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీస్, మ్యాసచ్యూసెట్స్ ఇన్స్టిట్యూట్ లాంటి యూనివర్సిటీస్లో, బ్రౌన్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీల్లో మీరు సీట్లు అప్లై చేసుకున్నారు. మరి ఇవన్నీ కూడా మాకు వస్తాయా రావా అనేటటువంటి టెన్షన్లతో మీరు అందరూ కూడా ఉన్నారు. మరి సింహరాశి వారి పిల్లలందరికీ కూడా, అలాగే ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి పిల్లలకు కూడా మేము మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. మరీ దురాశ వాదానికి వెళ్లకుండా ప్రాక్టికల్గా ఉండండి. మీకు అనేక రకమైనటువంటి మనుషులు పరిచయం అవుతూ ఉంటారు, ఏవేవో సలహాలు ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మీరు. అలాగే మన వ్యక్తిగతమైనటువంటి జాతకం ద్వారా మాత్రమే మనకి సంపూర్ణమైనటువంటి ఫలితాలు మీకు ఎగ్జాక్ట్గా ఎప్పుడు ఏం జరగబోతుందో మీకు అర్థమవుతుంది. దాని గురించి అని చెప్పి మనకి కాల్ చేయొచ్చు మీరు. అలాగే ఏ విధమైనటువంటి ఫీజు మేము వసూలు చేయం. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు అందరూ కూడా చక్కగా ఆ సింహరాశి వారు మంచిగా మనస్తత్వంతో భర్తలతో డిస్కషన్లు మానేసేయండి. జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో డిస్కషన్లు చేసుకోవడం ద్వారా ఏం ఉపయోగం ఉండదు, పట్టుదల తప్ప. అండ్ నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ అనుకుంటూ ఫ్యామిలీ ముఖ్యమండి, కెరీర్ తర్వాత అండి అనుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇటువంటి వాళ్ళకి తప్పకుండా మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది, గొడవలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రేమ వివాహాలు కూడా జరగడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. ప్రేమ వివాహాలకు ఏముందండి, ముహూర్తం అవసరం, ఏం అవసరం? కాబట్టి ఇలా అనేక రకమైనటువంటి రైతులు వీళ్ళు వ్యాపారాలు బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. కొత్త కొత్త పనులు మొదలు పెట్టాలి, కొత్త కొత్త వ్యవహారాలు చేయాలి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా మీకు బ్రహ్మాండంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ముహూర్తాలు మంచిగా ఉన్నాయి.
ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే చక్కగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ రావి చెట్టుకు నీళ్లు పోస్తూ శనివారం నాడు మీరు చక్కగా 108 ప్రదక్షిణాలు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. సింహరాశి వారికి శుభమస్తు.